ఫిఫ్టీన్ ఇయర్స్ నేవీలో సర్వీస్ చేసి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో అయితే రిటైర్ అయిపోయారని చెప్పాను కదండి. అదే వన్ ఇయర్ తర్వాత టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ జనవరి ఫస్ట్కి అయితే మాకు goodnews అయితే తెలిసింది. అప్పట్లోనే నేను ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఏంటి అని అంటే చాలా మంది ప్రెగ్నెంట్ అని అయితే గెస్ట్ చేశారు. కాదండి, మా హస్బెండ్కి అయితే జాబ్ వచ్చిందనమాట. అది కూడా తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో బ్యాంక్ క్లర్క్గా అయితే వచ్చింది. సో ఇదే అఫీషియల్గా అయితే చెప్పడం అనమాట. సో చాలా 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 హ్యాపీగా అనిపిస్తుంది. సో దీని కారణంగా మనం మేమైతే తెలంగాణకైతే షిఫ్ట్ అయిపోతున్నాము. అది కూడా ఏ ఏరియా వచ్చింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే మా హస్బెండ్ జాయినింగ్ అయితే వెళ్తున్నారనమాట. జాయినింగ్కి వెళ్ళిన తర్వాత ఏ బ్రాంచ్ వచ్చింది, ఏ ఏరియా వచ్చింది అని అయితే చెప్తారు. సో వాటి కోసం అయితే నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీకు రీసెంట్గా రిలీజ్ చేసిన వీడియోలో చెప్పాను కదండి, లాస్ట్ సిక్స్ మంత్స్ అయితే మా హస్బెండ్ విజయవాడలో చదువుకునేవారని చెప్పి. సో అప్పుడు కూడా ఇలానే ట్వంటీ డేస్కి ఒకసారి వచ్చి అయితే వెళ్ళేవారనమాట. సో అప్పుడు కూడా నేను రైల్వే స్టేషన్కి వచ్చి మరీ దిగబెట్టేదాన్ని. సో చాలా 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 బాధ అనిపించేది దిగబెట్టేటప్పుడు మాత్రం. మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం చాలా హ్యాపీ అనిపించేది. సో దూరంగా ఉండడం అయితే చాలా కష్టం. కాకపోతే ఆ ఫేస్ని అయితే నేను చాలా వరకు ఎక్స్పీరియన్స్ చేశాను. జాయినింగ్కి వెళ్ళే టెన్ డేస్ ముందు అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిందనమాట. అప్పుడు మనకి ఏ డిస్ట్రిక్ట్ వచ్చిందో ఏ రీజన్ వచ్చిందో చెప్తారనమాట. సో ఆ రీజన్కి వెళ్ళి అయితే మనం జాయినింగ్ అవ్వాలి. సో అక్కడికైతే వెళ్ళారు మా హస్బెండ్. సో ఏ బ్రాంచ్ వచ్చింది అనేది జాయినింగ్ రోజు చెప్తారంట. సో ఈ లెటర్లోనే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. అదైతే మనం ఓపెన్ చేయకూడదు, అక్కడ బ్రాంచ్ మేనేజర్ ఎవరో ఒకరు ఓపెన్ చేసి అయితే చెప్తారంట. త్రీ jobs లో ఇది సెలెక్ట్ చేసుకోవడానికి ఒక reason కూడా ఉంది, అది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లోనే షేర్ చేస్తాను.